ఓ ఓ ఆ ఆ. పంపుము దేవా పనివారులను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. పంపుము దేవా పనివారులను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. కొంతమంది శ్రమ పడుతుండగా చింతలేని క్రైస్తవులందరూ, కొంతమంది శ్రమ పడుతుండగా చింతలేని క్రైస్తవులందరూ, పంపుము దేవా పనివారులను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. నాగటి మీద చేయిని వేసి వెనకకు చూడక సాగెడు వారిని, నాగటి మీద చేయిని వేసి వెనకకు చూడక సాగెడు వారిని, భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లిన వారిని, భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చెల్లెడు వారిని, పంపుము దేవా పనివారులను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. తెల్లబారిన పొలమును చూసి తెల్లవారకి ముందే లేచి, తెల్లబారిన పొలమును చూసి తెల్లవారకి ముందే లేచి, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడు వారిని, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడు వారిని, పంపుము దేవా పనివారులను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. పరమండలము సంతసమందగా ధరణిలో ఆత్మల సంపద పండుగ. పరమండలము సంతసముందగా ధరణిలో ఆత్మల సంపద పండుగ. శిరజీవమును వసుగుడు యేసుని రక్షణ వార్తను చాటిన వారిని, శిరజీవమును వసుగుడు యేసుని రక్షణ వార్తను చాటిన వారిని పంపుము దేవా పనివారులను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. కొంతమంది శ్రమ పడుతుండగా చింతయలేని క్రైస్తవులెందరూ, కొంతమంది శ్రమ పడుతుండగా చింతయలేని క్రైస్తవులెందరూ. పంపుము దేవా పనివారులను పంటను కోయుటకు.